జీవితం ఎప్పటికీ ఒకేలా ఉండదు. ఎవరి లైఫ్ అనేది ఏ రకంగా చేంజ్ అవుతుందో ఎవడికి తెలియదు. లైక్ ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఎవడికి తెలియదు. నీ పని నువ్వు చేసుకుంటూ పోయినా కూడా ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మెయిన్ ఇక్కడ ఏదైనా కానీ, నువ్వు ఇండియా కానీ ఏ కంట్రీలో ఉన్నా ఎక్కడ ఉన్నా, మెయిన్ నీ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోవద్దు. నువ్వు ఎంత strong ఉంటే నీకు అంత ఏదైతే ప్రాబ్లంలో ఉన్నావో దాని నుంచి బయటపడతావు. లేదు అని అట్లనే అట్లనే ఉండిపోయినావు అనుకో, ఆ మెంటల్ టార్చర్, ఆ టెన్షన్కి ఇంకా ఎక్కువ అవుతుంది. మానసికంగా ఇంకా లో అయిపోతావు. దానివల్ల హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. నువ్వు మానసికంగా కృంగిపోతున్నప్పుడు హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది, హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది, తిండి తినబుద్ధి కాదు, ఫీవర్ వస్తుంది, ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. సో దానివల్ల ఫిజికల్లీ, మెంటల్లీ తలకాయ నొప్పులు, ఇంత ప్రెషర్స్ పెట్టుకొని మళ్ళీ నీ ఇంట్లో తెలవనివ్వకుండా ఉండాలి, ఇదంతా జరగడం ఎందుకు? ఓకేనా? ఆ టెన్షన్స్ ఈ టెన్షన్స్ అన్నీ ప్రెషర్ పెట్టుకొని ఎట్లా ఉంటుంది, ప్రెషర్ కుక్కర్ ఎట్లా ఉంటుంది, సేమ్ అట్లనే బర్స్ట్ అవుతుంది. సో అందుకే ఏదైనా కూడా నీకు వచ్చిన సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయి. ఏం జరిగేది ఉంటే అది జరుగుతుంది. ఓకే, నీ నిజాయితీ ఉంటే నిన్ను కాపాడుతుంది, నువ్వు నిజాయితీగా ఉంటే నీకు ఖచ్చితంగా కాపాడుతుంది. బట్ టైం అది ఏ రకంగా చేంజ్ అయ్యేది తెలియదు. సో ప్రతిదానికి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఓకే, అండ్ హ్యాండిల్ చేస్తున్నావు, చేస్తున్నావు, ఇంకా వస్తున్నాయి, చేస్తున్నావు, చేస్తున్నావు, హ్యాండిల్ ఓ రోజు అనిపిస్తుంది, ఏ అమ్మ జీవితం ఇన్ని కష్టాలు పడుతున్నా, ఇంత నిజాయితీగా వర్క్ చేస్తున్నా, ఇంత కష్టపడుతున్నా, ఇంత చేసినా కూడా ఇంకా వస్తున్నాయి అని ఒక చిరాకు ఫీలింగ్ వస్తుంది, ఇంకేవో థాట్స్ వస్తాయి. సో అందులోకి ఎలాగండి నీ లైఫ్ ఏంటిది అనే రోజు నీ లైఫ్ ఏ రకంగా చేంజ్ అవుతుంది అనేది రోజు చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఇన్ని రోజులు బాధపడుతున్న దానికి, నువ్వు ఇన్ని రోజులు కష్టపడ్డదానికి ఖచ్చితంగా ఆ ఫలితం ఉంటుంది. ఎందుకు ఇంతగా చెప్తున్నా అంటే, మనుషుల్ని మనం ఏమనుకుంటామంటే సొసైటీలో మన చుట్టూ ఉండే వాళ్ళు, మన ఇంటి దగ్గర నుంచి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని చూసి ఇప్పుడు ఏమనిపిస్తుంది, వాడిని చూసి ఎడతారు, అరే వానికి ఇల్లు కట్టుకున్నారా, వాళ్ళ పిల్లలు సెట్ అయిపోయారు, వాళ్ళు మంచి వేరే కంట్రీలో సెట్ అయిపోయారు, మంచి 1,00,000 రూపాయలు సాలరీ వస్తాయి వాళ్ళకు, మళ్ళీ పైకి మాత్రం ఏం లేనట్టు చెప్తున్నారు. ఇవే మాటలు మాట్లాడుకుంటా వాళ్ళను ఇవి బాధ పెడుతుంటారు. రియాలిటీ ఏందో వాళ్ళ ఇక్కడ ఉన్నోనికి తెలుసు. అరే నా కొడుకల్లారా, మీకేం తెలుసురా, నేను ఈడ ఇంత కష్టపడుతున్నా, వీళ్ళకి ఏం తెలుసు అని. అంటే ఈ రకంగా వాళ్ళని వేధించుకుంటారు, బాధ పెడుతూ ఉంటారు. సో ఎంత బాధ పెట్టినా ఏం చేసినా వాళ్ళకి జరిగే ప్రతిఫలం వాళ్ళకి వస్తూనే ఉంటుంది. ఎవడైతే ఇప్పుడు వాళ్ళని ఇరిటేట్ చేసారో వాళ్ళకు ఒక రోజు వస్తుంది. వాళ్ళు ఎంత ఇంకో మనిషిని ఎంత బాధ పెట్టారో వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ వస్తుంది. మీరు ఇప్పుడు ఎంతగానో ఉండి అరే వాడిని వాడు ఏమనకపోవచ్చు, వాని సిచ్యువేషన్లో వాడు మిమ్మల్ని ఏమనకపోవచ్చు, బట్ మీకు ఆ ఏదో రోజు అది తగులుతుంది ఖచ్చితంగా. కర్మ ఖచ్చితంగా చూపిస్తుంది ఖచ్చితంగా. ఈ జన్మనో వేరే జన్మనో కాదు, ఇదే జన్మలో నువ్వు బతికున్నప్పుడు చూపిస్తుంది ఖచ్చితంగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Saiprasanna Nakka channel subscribe చేయండి. Thank you, thank you for watching.